Welcome to Saritha Natural Vibe. Beerappa Swamy Kamarathi కళ్యాణం చాలా ఘనంగాను అంగరంగ వైభవంగాను ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పెద్దమునగాల గ్రామస్తులు నిర్వహించారు. ఈ కార్యక్రమం అనేది 4 రోజుల కార్యక్రమం చాలా సంబరంతో జరిగింది. మొదటి రోజు మే నెల 25వ తారీఖు శనివారం రోజు మైలపట్నము. మే నెల 26 ఆదివారం ముత్యాలమ్మ బండి ఊరేగింపు, మధ్యాహ్నం బియ్యం కొలబొట్టు కార్యక్రమము, ఇంకా సాయంకాలం జల్దీకి పోవడము, చెరువులో లింగాలు వెతకడము, సోమవారం ఉదయం బోనాలు సమర్పించడము, మొక్కులు చెల్లించుకోవడము. ముందుగా గ్రామస్తులంతా బోనాలు అయితే చెల్లించుకున్నారు. ఈ కామరాతి బీరప్ప కళ్యాణానికి మల్లన్న స్వామి ఇంకా బీరప్ప స్వామి నేలమాడిగలు అయితే అతిథులుగా వచ్చారు. మునగాల్లో జరిగే బీరప్ప కామరాతి కళ్యాణానికి పొరుగురు నుంచి వచ్చారు. మాళిగలు అనేవి వచ్చారు అతిథులుగా కళ్యాణం తిలకించడానికైతే. బీరప్ప స్వామి కళ్యాణాన్ని తిలకించడానికి జిల్లా వ్యాప్తంగా విశేష జనం అయితే వచ్చారు. ఈ కళ్యాణం అనేది చాలా సంబరంగాను ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి 4 సంవత్సరాలకో 6 సంవత్సరాలకో జరిగే ఈ తంతుని తిలకించడానికైతే అశేష జనవాహిని వస్తుంది. చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా చాలా ఘనంగా వైభవంగా నిర్వహించారు గ్రామస్తులు, భక్తులు. ఇలా గొంగళి మీద పోలు పోసిన తర్వాత సర్పానికి సంబంధించిన గుర్తులు, త్రిశూలము, స్వామివార్లకు సంబంధించిన గుర్తులు అయితే ఇక్కడ వేస్తారు. వేసిన అనంతరము కొబ్బరి చిప్పల్లో ఆకు వక్క పండు ఉంచుతారు. ఉంచిన తర్వాత దీపారాధన అనేది చేస్తుంటారు. ఈ లింగాలకైతే నీటిలో శుద్ధి చేసి పసుపు అద్ది కంకణాలు కడుతుంటారు. ఈ లింగాలు అనేవి చెరువులో దాచిపెట్టి అంతకంటే ముందు రోజు ఇవి వెతుక్కొని రావడం అనేది ఒక తంతు. ఇదంతా కొంచెం అనుభవం ఉన్న వాళ్ళ సమక్షంలో జరుగుతుంది తంతు అంతా. ఇలాంటి సంప్రదాయాలు వేడుకలు కనుమరుగు అవ్వకుండా అప్పుడప్పుడు నిర్వహిస్తుండడం చాలా చాలా గర్వకారణం అనే చెప్పుకోవాలి. మన ఆచారాలు సంప్రదాయాలు కనుమరుగవ్వకుండా ఇలా అప్పుడప్పుడు చేస్తుండడం చాలా చెప్పుకోదగ్గ విషయం అనేది అయితే చెప్పుకోవచ్చు. ముందుగా గణపతి పూజ అయితే నిర్వహిస్తుంటారు. గ్రామస్తులు పసుపు, కుంకుమ, అక్షతలు ఇలా తలంబ్రాల బియ్యము, ఆకు వక్క, వస్త్రం, నూతన వస్త్రములు అయితే చాలా ఎక్కువ మొత్తంలో ఇలా సమర్పిస్తుంటారు.
ఈ విధంగా క్లాత్పై పోలు పోసిన తర్వాత మాళిగలో ఉన్న దేవుళ్ళన్నీ ఇక్కడ ఉంచుతుంటారు పూజలో. స్వామివారికి ఇష్టమైనవన్నీ గంట, శంకు, చక్రాలు, శంఖము, ఇంకా కత్తి, ఇలా స్వామివారికి డమరుకము ఏదైతే ఇంకా ఇష్టమైనవి ఉన్నాయో అన్నీ అక్కడ ఉంచి పూజలు అయితే నిర్వహిస్తుంటారు ముందుగా. ఈ కామరాతి బీరప్ప వేడుకలు కళ్యాణానికి అయితే ఎక్కువగా పసుపు వినియోగిస్తుంటారు. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే బీరప్ప కళ్యాణాన్ని మగవారే ఆచరిస్తుంటారు, జరిపిస్తుంటారు. గ్రామ పెద్దలు, వారి కుల పెద్దలు అయితే ఆచరిస్తుంటారు ఇవి. ఈ విధంగా జరుగుతుందన్నమాట. కత్తికి నిమ్మపండు ఉంచి కత్తికి కళ్యాణం అయితే జరిపిస్తుంటారు. ఈ కళ్యాణం తిలకించడానికి వచ్చే అన్ని గణాలు, దేవతలు సైతం అందరూ ఆహ్వానితులుగా వస్తుంటారు. పొరుగురు నుంచి మల్లన్న మాళిగలని, ఇంకా బీరప్ప మాళిగలని, అక్క మహాదేవి, అక్క మహంకాళి, గణపతి, ఇలా దేవతలందరూ వచ్చి ఈ బీరప్ప స్వామి కళ్యాణాన్ని తిలకించడానికి వచ్చిన తర్వాత వారిని ఆశీర్వదిస్తుంటారని చెప్తుంటారు. అక్కడ ఉంచిన దేవతామూర్తులన్నిటికీ ఇలా పసుపు, కుంకుమ, అక్షింతలు అనేవి వేస్తుంటారు, పుష్పాలు ఇలా. స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పిస్తుంటారు. అందరూ చూసి కళ్ళకద్దుకుంటారు. చూసిన వారికి ఈ కామరాతి బీరప్ప కళ్యాణం చూసిన వారికి, విన్నవారికి చాలా మంచి జరుగుతుంది. ఈ కళ్యాణం అనేది ఒకవైపు నిర్వహిస్తుండగా మరోవైపు అయితే ఒగ్గు కథ అనేది నిర్వహిస్తుంటారు. మొత్తం బీరప్ప స్వామి కామరాతి అక్క మహంకాళి కథలు అన్ని ఒగ్గు కథలోనైతే తెలియజేస్తారు. విశేష జనవాహిని వచ్చి ఈ కథలు వింటుంటారు.
ఇది 4-5 రోజులు తంతు కాబట్టి ప్రతి సంవత్సరం అయితే చేయలేరు. ఇది చాలా ఈ తంతు అనేది చాలా ఘనమైనది కాబట్టి 5 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో ఇలా చేస్తుంటుంటారు. చాలా భక్తి భావంతో చేస్తుంటారు. ఈ తంతుల్లో భాగంగా గణాలు అయితే వస్తుంటాయి, ఒంటి మీదకి ఉగ్రం అయితే వస్తుంటాయి. బియ్యం కొలబట్టినప్పుడైనా ఇంకా ఈ తంతు పెళ్లి వివాహ వేడుక జరుగుతున్నప్పుడైనా గణాలు అయితే వస్తుంటాయి ఒంటి మీదకి భక్తులకు. కంకణధారణ స్వామివారికి ఇలా కంకణధారణ చేసిన అనంతరం మేళతాళాల మధ్య ఎంతో సంబరాల మధ్య స్వామివారికి అక్షింతల తలంబ్రాల బియ్యం అయితే పోస్తుంటారు. తలంబ్రాలు పోసిన అనంతరం వచ్చిన భక్తులంతా అక్షింతలు వేస్తుంటారు స్వామివారి పాదాలకు. ఈ విధంగా అక్షింతలతో నిండిపోయిన ఈ దేవతా విగ్రహాలన్నీ ఎవరికి తోచిన కానుకలు వాళ్ళు కానుకలు వేస్తుంటారు. పసుపు కానుకలు, వస్త్రాలు అయితే సమర్పిస్తుంటారు స్వామివారికి భక్తిపూర్వకంగా. చూశారు కదా, అశేష జనవాహిని, విశేష జనవాహిని. చుట్టుపక్కల గ్రామాలు సైతం మొత్తం తరలి వస్తుంటారు ఈ కళ్యాణం తిలకించడానికి. ఈ కళ్యాణం తిలకించడానికైనా ఇంకా 4 రోజులు తంతు తిలకించడానికైనా మైలపట్నం ముత్యాలమ్మ బండి ఊరేగింపు జల్దిగిపోవడము, ఇంకా చెరువులో లింగాలు దాచిపెట్టి తీసుకురావడము, బియ్యం కొలబట్టడము, స్వామివారికి బోనాలు సమర్పించడము, కళ్యాణము. చివరిగా మే నెల 29, 2024 బుధవారం రోజున నాగవెల్లి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు జరిగిన 4 రోజులు కూడా చుట్టాలతోని, బంధువులతోని, మిత్రులతోని, ఇంకా ఎక్కడెక్కడ నుంచి ఈ కార్యక్రమాలు తిలకించడానికి వచ్చే వారితోని గ్రామం అయితే కళకళలాడుతూ చాలా కోలాహలంగాను సంబరంగాను సంబరాల మధ్య జరిగే ఈ తంతు చూడటానికైతే రెండు కన్నులు సరిపోవు.
కొన్ని చోట్ల మరుగున పడిపోతున్న ఈ సాంప్రదాయాలు అక్కడక్కడ నిర్వహిస్తూ ఉండడం చాలా చెప్పుకోదగిన విషయం అన్నమాట.
నా చెల్లెలి దగ్గర వరుణ్ణి ఎలుకలాడుకొస్తానా అని.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే కామెంట్, లైక్ వల్ల నాకు మోటివేషనల్గా ఉంటుంది. Thank you for watching.